నమస్తే మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. మెయిన్గా గురుకులాలకు సంబంధించి, అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి వివిధ ఇన్ఫర్మేషన్ వివిధ న్యూస్ పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. వాటి గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, విద్యపై ఖర్చు భవితకు పెట్టుబడే, ఉద్యోగ నియామక ప్రక్రియను వేగవంతం చేశాం, సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇచ్చాం. గత ప్రభుత్వం నిరుద్యోగులను విస్మరించిందని విమర్శ. గుంటూరు కార్పొరేట్ స్కూళ్లలో చదివిన వ్యక్తి తనపై విమర్శలు చేస్తున్నాడని ఎద్దేవా. సీఎం చేతుల మీదుగా గురుకుల పోలీసు ఉద్యోగాలకు నియామక పత్రాలు అందజేత. ఓ నిరుద్యోగికి నియామక పత్రాన్ని అందిస్తున్న సీఎం రేవంత్, డిప్యూటీ సీఎం భట్టి. చిత్రంలో మంత్రులు శ్రీధర్ బాబు, జూపల్లి, పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు. అయితే మిగతా వారికి కూడా త్వరలోనే నియామక పత్రాలు అందజేస్తామని కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా తొలి రోజు రెండు వందల ఎనభై రెండు దరఖాస్తులు మొదలైన డిఎస్సి దరఖాస్తు ప్రక్రియ. అదే రకంగా డిఎస్సి అప్లికేషన్స్ తొలి రోజు రెండు వందల ఎనభై ఎనిమిది మందికి దరఖాస్తు. అయితే ఇక్కడ రెడ్ మార్క్లో ఇచ్చినటువంటిది ఒకసారి చాలా ఇంపార్టెంట్ అండి. పాతోళ్లకు ఎడిట్ ఆప్షన్. డిఎస్సి రెండు వేల ఇరవై మూడు కోసం దరఖాస్తు చేసుకున్న ఒక లక్ష డెబ్బై ఏడు వేల మంది అభ్యర్థులకు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదు. అయితే అప్పట్లో లోకల్ పోస్టులు తక్కువగా ఉండడం, అసలే లేకపోవడంతో చాలామంది నాన్ లోకల్ కేటగిరీలో అప్లై చేసుకున్నారు. ప్రస్తుతం పోస్టులు పెరగడంతో జిల్లాలు మారడానికి అభ్యర్థులు ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలని అధికారులు నిర్ణయించారు. మంగళవారం నుంచి ఈ ఆప్షన్ అందుబాటులోకి రానుంది. కాబట్టి తప్పకుండా అయితే ఇది మంచి పరిణామం. నిన్న కూడా నేను వీడియో చేశాను. ఓకే, మీకు ఇలాంటి అప్డేట్స్ రావాలంటే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తొమ్మిది. అదే రకంగా మీడియం వారీగా ఖాళీలు తెలుగు మీడియంలో ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది, ఉర్దూలో పదకొండు వందల ఎనభై మూడు, హిందీ నాలుగు వందల యాభై ఏడు, ఇంగ్లీష్ మూడు వందల ఎనభై ఎనిమిది, బెంగాలీ పదహారు, మరాఠీ అరవై నాలుగు, సంస్కృత్ రెండు, తమిళం ఐదు. డిఈడి అర్హులకే ఎస్జిటి పోస్టులు. రిజర్వేషన్ కేటగిరీలకు ఇంటర్ మార్కులు సడలింపు. పరీక్ష మొత్తం ఆన్లైన్ విధానంలోనే. గరిష్ట వయోపరిమితి నలభై ఆరు ఏళ్ళు. సమాచార బులెటిన్ విడుదల చేసిన విద్యాశాఖ. మొదలైన దరఖాస్తు ప్రక్రియ. అయితే పరీక్షా కేంద్రాలు ఏవేవి అంటే మహబూబ్నగర్, రంగారెడ్డి, హైదరాబాద్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, అదే రకంగా ఖమ్మం, నల్గొండ, సంగారెడ్డి. ఈ పరీక్షా కేంద్రాల్లో మాత్రమే మనకు ఎగ్జామ్ ఆన్లైన్ విధానంలో ఉంటుంది. దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం. స్థానికతకు ఒకటి నుంచి ఏడు తరగతులే ప్రామాణికం. నిబంధనలు వెలువరించిన విద్యాశాఖ. కాబట్టి ఒకటి నుంచి ఏడో తరగతి వరకు ఎక్కడైతే చదివారో దానికి ఆధారంగానే లోకల్, నాన్ లోకల్ అనేటువంటిది మనకు డిసైడింగ్ ఫ్యాక్టర్గా మారబోతున్నది మనందరికీ తెలుసు. అర్హతలు, నిబంధనలు. గత ఏడాది దరఖాస్తు చేసుకున్న వారు మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు. ఎస్జిటి పోస్టులకు కేవలం టీటీసీ పూర్తి చేసిన వారే అర్హులు. బీఈడి వారు పోటీ పడే అవకాశం లేదు. స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించిన విభాగంలో బీఈడి పూర్తి చేసిన వారు అర్హులు. నాలుగేళ్లు బీఈడి పూర్తి చేసిన వారు కూడా పోటీ పడవచ్చు. ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులకు దరఖాస్తు చేసేవారు ఇంటర్లో యాభై శాతం మార్కులతో ఉత్తీర్ణులై ఉండాలి. దీంతోపాటు యూజీ, డిపిఈడి అదేవిధంగా కోర్సు పూర్తి చేసి ఉండాలి. డిగ్రీ పూర్తి చేసిన వారు బీపీఈడి కోర్సు ఉత్తీర్ణులై ఉండాలి. బీఈడి, డిఈడి చివరి సంవత్సరం అదేవిధంగా చివరి సెమిస్టర్ పరీక్ష రాసిన వారు కూడా దరఖాస్తులు సమర్పించవచ్చు. వారికి డిఎస్సి వెరిఫికేషన్ నాటికి ధృవీకరణ పత్రాలు ఉండాలి. ఓకే, అభ్యర్థుల గరిష్ట వయోపరిమితికి కట్ ఆఫ్ తేదీగా ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడును నిర్ణయించారు. ఆలోగా నలభై ఆరు సంవత్సరాలు గలవారై ఉండాలి. కనిష్ట వయోపరిమితి పద్దెనిమిది ఏళ్ళు. ప్రభుత్వ ఉద్యోగులకు ఐదు, మాజీ సైనికులకు మూడు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వరకు ఐదు, దివ్యాంగులకు పది ఏళ్ళు సడలింపు ఇచ్చారు. తెలంగాణ ఏపీ టెట్ లేదా సెంట్రల్ సీటెట్ అంటాం కదా, క్వాలిఫై అయి ఉండాలి. గతంలో ఏజెన్సీ పోస్టుల్లో వంద శాతం గిరిజనులకి కేటాయించగా ఈ నిబంధనలు తాజాగా ఎత్తివేశారు. అంతా పోటీ పడవచ్చు. ఎస్టీ రిజర్వేషన్ గతంలో ఆరు శాతం ఉండగా పెంచిన పది శాతాన్ని వర్తింపజేశారు. ఇంటర్లో మార్కుల శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులకు నలభై శాతానికి సడలింపు. గతంలో లోకల్ ఓపెన్ కోటా రిజర్వేషన్లు పద్దెనిమిది ఇరవై పద్ధతిలో ఉండగా తాజాగా దానికి నైంటీ ఫైవ్ ఫైవ్ రేషియోలో అమలు చేస్తారు. అంటే ninety five local, five percent non local, ఎవరైనా open to all. G O three ప్రకారం మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేస్తారు. మూడు పోస్టులు ఉంటే ఒకటి మహిళలతో భర్తీ చేస్తారు. ఇంటర్లో నలభై శాతం వచ్చిన ఎస్జిటిలకు అర్హత. సీఎం గారు మాకు ఉద్యోగాలు కల్పించండి. గురుకుల పోస్టులకు ఎంపికైన హోల్డ్లో పెట్టారంటూ బీటెక్, బీఈడి అభ్యర్థుల ఆవేదన. చాలామంది కష్టపడి బీటెక్ చదివాము, టీచర్ కావాలనే ఆశతోటి బీఈడి చేశాము. ప్రభుత్వం నిర్వహించిన ఉపాధ్యాయ నియామక ప్రక్రియలో మేము పరీక్ష రాసి ఎంపికయ్యాం, కానీ మమ్మల్ని హోల్డ్లో పెట్టారు. సీఎం గారు స్పందించండి, మాకు ఉద్యోగాలు ఇప్పించండి, ఆదుకోండి. బీఈడి, బీటెక్ చేసినటువంటి వారు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో విన్నవించుకోవడం జరిగింది. సో ఈరోజు మెయిన్గా ఈ వార్తలు అయితే ఉన్నాయి మనకు. సో ఎప్పటికప్పుడు మీకైతే వార్తలు అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మెయిన్గా డిఎస్సికి సంబంధించింది మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. Thanks for watching. All the best. Bye. See you.